Hi friends, welcome to Shyam Institute daily current affairs. April 7, 2024లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ మనం చూద్దామండి. సో మరి ఏప్రిల్ 7, 2024లో ఉన్న కరెంట్ అఫైర్స్ మనం చూస్తే మరి ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం జరుపుకుంటున్నాం. సో మరి ప్రపంచ ఆరోగ్య దినోత్సవం యొక్క ఇతివృత్తం ఏంటి అది చూద్దామండి. April 7 my health my right, దానికి సంబంధించిన మరింత సమాచారం నేర్చుకుందాం. సెంజన్ ట్రావెల్ జోన్ అనే అంశం మనం న్యూస్లో ఉంది, దానికి సంబంధించినటువంటి అంశం చూద్దామండి. సారా అనే ఒక సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎనేబుల్డ్ ఉన్నటువంటి ఒక అప్లికేషన్ ఉంది. ఈ సారా అనేది ఏందో చూద్దామండి. SARAH WHO initiation అనమాట. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల కౌన్సిల్ రెండు దేశాల పైన తీర్మానం చేసింది. అలా ఏం తీర్మానం ఏంటో చూద్దాం. మరి క్రీసెంట్ హస్తకళ కళాకారుల సంక్షేమ సంఘానికి జిఏ ట్యాగ్ని ధృవీకరణ ఇచ్చారనమాట. ఏ విషయంలో జిఏ ట్యాగ్ ధృవీకరణ వాళ్ళకు ఇచ్చారు, ఏ జియోగ్రఫికల్ ఇండికేషన్ కళ ధృవీకరణ పొందారని చూద్దాం. కార్టీ సెల్ థెరపీ అంటే క్యాన్సర్ వ్యాధిని నయం చేయడంలో, క్యాన్సర్ వ్యాధికి చికిత్స అందజేయడంలో మరి ఐఐటి బాంబే వాళ్ళు కార్టీ సెల్ థెరపీ తయారు చేశారు. దానికి సంబంధించిన మరింత అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది, దానిపైన డిస్కస్ చేద్దాం. సో ఫ్రెండ్స్ గమనించండి ఇక్కడ. సో మనకి ప్రపంచ ఆరోగ్య సంస్థ మరి 1948 సో ఏప్రిల్ 7 ఏర్పాటు చేయబడిందండి. మరి 1948 ఏప్రిల్ 7 ఏర్పాటు చేయబడింది. జెనీవా కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ. మరి టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ ప్రజెంట్ అయితే WHOకి సో డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. WHO present director general వచ్చేసి ఎవరండి? టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ అని చెప్పేసి అంటున్నాం. మరి టెడ్రస్ అదనం గేబ్రియోసిస్ ఇథియోపియా దేశానికి చెందినవారు. అయితే మనకు ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ 7ని ప్రపంచ ఆరోగ్య దినోత్సవం జరుపుకుంటాం. సో మరి 2024 సంవత్సరానికి సంబంధించినటువంటి ప్రపంచ ఆరోగ్య దినోత్సవం యొక్క ఇతివృత్తం ఏదంటాడు? సో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఇతివృత్తం వచ్చేసి so my health my right అండి. My health my right అనేది నా ఆరోగ్యం నా హక్కు అని చెప్పేసి ఒక ఇతివృత్తంతో ఇవ్వడం జరిగిందనమాట. ఫ్రెండ్స్ ఇంకొక విషయం, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఉంటుంది ఏప్రిల్ 7 అండ్ ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం కూడా ఉంటుందండి. మరి ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం అని ఏ రోజు నిర్వహిస్తారంటే అక్టోబర్ 10న నిర్వహించుకోవడం జరుగుతుంది.
WHO పైన అప్డేట్స్ మనం చూసినట్లయితే ఒక జనవరి 2024లో WHO January 2024లో so WHO Cape Verde అనే దేశాన్ని, కేప్ వర్డే అనే ఒక ఆఫ్రికా ఖండ దేశాన్ని మలేరియా రహిత దేశంగా ప్రకటించిందండి. ఏదంటే మలేరియా రహిత దేశంగా ప్రకటించింది. సో ఆ పాయింట్ కూడా మనకి ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది, మలేరియా రహిత దేశం, free from the malaria disease అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మరి WHO యొక్క సూచనతోనే క్యామరూన్ దేశం అండి. WHO సూచనతోనే సో క్యామరూన్ దేశం ప్రపంచంలో తొలిసారిగా సో మలేరియా టీకాను అందుబాటులోకి తెచ్చింది. మలేరియా టీకాను తమ దేశంలోని చిన్నపిల్లలకి అందుబాటులోకి తేవడం జరిగిందనమాట. ఇలాంటి నేపథ్యం. ఇంకా మనము ఆరోగ్యం సంబంధించిన విషయాలు మనం మాట్లాడితే అయితే ప్రపంచంలో మరి కరోనా లాంటి వ్యాధులు ఆ విధంగా మళ్ళీ వస్తే మనం ఎలాంటి చర్యలు చేపట్టాలి అని చెప్పేసి ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని ల్యాబ్స్తో కొలాబరేట్ అయ్యి, కొన్ని ప్రయోగశాలలతో కొలాబరేట్ అయ్యి WHO ఒక నెట్వర్క్ను తయారు చేసింది. దాన్ని మనం కోవినెట్ అని పిలుస్తాం. ఇక ప్రపంచ ఆరోగ్య సంస్థ ఒక డిసిషన్ ఒక ప్రొజెక్టెడ్ టార్గెట్ చేస్తుంది 2030 నాటికి సో ప్రపంచవ్యాప్తంగా టీబీని నిర్మూలించాలి. టీబీ నిర్మూలనకి పెట్టుకున్న గడువు వచ్చేసి 2030 అండి కానీ WHO. But మన భారతదేశం మాత్రం 2025 నాటికే టీబీని నిర్మూలన చేయాలని చెప్పేసి మన భారతదేశం సో ఒక ప్రకటించడం జరిగిందనమాట. ఇది ఒక మనకు అప్డేటెడ్గా ఉంటుందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మరొక సంబంధించిన సమాచారం అండి. డిజిటల్ హెల్త్ ప్రమోటర్ అంటే ఒక డిజిటల్ విషయంలో మనం హెల్త్ను ఎలా కాపాడుకోవాలని ఒక అవగాహన చర్యలలో భాగంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ సారా అని చెప్పి సంబంధించినటువంటి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉన్నటువంటి ఒక యాప్ని, ఒక సంబంధించినటువంటి టెక్నాలజీని అభివృద్ధి చేయడం జరిగింది. అంటే ఇది స్మార్ట్ సారా అంటే చూడండి, smart AI resource assistant for health అని చెప్పేసి అంటామండి. Smart artificial intelligence resource assistant for health అని చెప్పేసి అంటాం. చూడండి అబ్రివేషన్, ఎస్ అంటే స్మార్ట్ అండి, ఏ అంటే artificial intelligence, resource assistant for health అంటే హెల్త్ విషయంలో అసిస్టెంట్ చేస్తుంది మనకి. ఇలా హెల్త్ను కాపాడుకోవడం విషయంలో ఎలాంటి చర్యలు చేపట్టాలి ఏంటి అని చెప్పేసి మనం చెప్తూ ఉంటుందండి. ఇది సారా యొక్క ఉద్దేశం. మరి ఇలాంటి సారాను ఎవరు అభివృద్ధి చేయడం జరిగిందంటే WHO అభివృద్ధి చేయడం జరిగింది. సో మరి డిజిటల్ హెల్త్ ప్రమోటర్గా ఉంది my health my right. ఎందుకోసం అంటే ఇక్కడ WHO 1948 April 7 ఏర్పాటు చేయబడింది. 1948 ఏప్రిల్ 7 ఏర్పాటు చేయబడే WHO April 7 యొక్క ఇతివృత్తాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ప్రపంచ ఆరోగ్య దినోత్సవ ఇతివృత్తం వచ్చేసి మనకి my health my right కాబట్టి ఆ నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. Biological AI technology of soul missions అనే సంస్థ, ఒక బయోలాజికల్ ఏఐ టెక్నాలజీ అనే సోల్ మిషన్స్ లిమిటెడ్ అనే సంస్థ వాళ్ళు సో ఇక్కడ ఈ సారాని అభివృద్ధి చేయడం జరిగింది అనమాట. ఇది ఒక అప్డేటెడ్గా చూసుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి సెంజెన్ ట్రావెల్ జోన్. అంటే ఇక్కడ ఏంటంటే కొన్ని దేశాల మధ్య, ఐరోపా ఖండంలో కొన్ని దేశాల మధ్య స్వేచ్ఛగా అంటే వితౌట్ వీసా, వితౌట్ చెకింగ్ కాకుండా, అంటే చెక్ లేకుండా, ఐడి చెక్ అంటే ఐడి చెక్ లేకుండానే ఫ్రీ ట్రావెల్ చేయడం అంటే ఏంటంటే దేశాల మధ్య అనమాట. వీసా విధానం లేకుండా తొందరగా వెళ్ళి రావడానికి పర్టికులర్గా సో ఈ యొక్క ట్రావెల్ జోన్ ఏర్పాటు చేసుకున్నారన్నమాట. ఎందుకోసం అంటే డిస్టర్బెన్స్ లేని ఒక ప్రయాణం, అంటే దేశాల మధ్య, కొన్ని దేశాల మధ్య, అవి బార్డరింగ్ కంట్రీస్ మధ్య, నైబరింగ్ కంట్రీస్ మధ్య. ఇది మనకు సెంజన్ ట్రావెల్ జోన్ అంటాం. ఇట్లా మొత్తం కూడా 29 దేశాలు ఇట్లా ఉన్నాయి ఐరోపా ఖండంలో. సో ఇందులో యూరోప్స్ ఐడి చెక్గా పిలుస్తాం. అంటే వాళ్ళకు ఒక రకమైనటువంటి ఒక గుర్తింపు కార్డు ఇస్తారు. ఆ గుర్తింపు కార్డు ఇచ్చినప్పుడు కొన్ని దేశాల్లో అంటే ఎంపిక చేయబడ్డ దేశాల్లో ఫ్రీగా వెళ్ళి రావడానికి ఉంటుంది. అంటే చెకప్ లేకుండా తొందరగానే వీసా ఇబ్బందులు లేకుండా వెళ్ళి రావడానికి ఇబ్బంది ఉండదన్నమాట. అలాంటి దాన్ని ఇప్పుడు అలాంటి యొక్క కూటమిలో షెంజన్ ట్రావెల్ జోన్కి సంబంధించిన వాటిల్లో రొమేనియా, బల్గేరియా దేశాలు కూడా చేరడం జరిగింది. కాబట్టి గమనించండి, యూరోప్ యొక్క ఐడి చెక్ విధానమైనటువంటి ఎలాంటి ఒక ఇబ్బందులు లేకుండా ఫ్రీ ట్రావెల్ చేసుకోవడానికి, అంటే ఉచిత ట్రావెల్ అంటే అర్థం ఏంటంటే ఇక్కడ చెకింగ్ లేకుండా, వీసా లేకుండా, ఇబ్బందులు లేని ట్రావెల్స్ అని అర్థం చేసుకోవాలి, అంతేగాని ఉచిత ప్రయాణం కాదు. అలాంటి విధానానికి శ్రీకారం చుట్టినటువంటి సెంజన్ ట్రావెల్ జోన్ని సో మరి సెంజన్ ట్రావెల్ జోన్లో రొమేనియా దేశం, బల్గేరియా దేశం చేరడం జరిగిందండి. అండ్ రొమేనియా దేశ రాజధాని వచ్చేసి మనకు బుకారెస్ట్ అండి. సో బుకారెస్ట్ అనేది సో రొమేనియా దేశ రాజధాని. అండ్ బల్గేరియా రాజధాని వచ్చేసి ఇక్కడ ఏంటంటే సోఫియా అని చెప్పేసి అంటాం. ఇదంతా కూడా మనకి యూరోపియన్ యూనియన్ పరిధిలో జరుగుతున్నటువంటి పార్టెన్స్. అండ్ మరి యూరోపియన్ యూనియన్ అని చెప్పేసి అంటాం. మరి ఇది బెల్జియం రాజధాని బ్రసెల్స్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ. బట్ ఇక్కడ యూరోపియన్ యూనియన్లో మాత్రం 27 దేశాలు మాత్రమే ఉంటాయండి, 27 దేశాలు ఉంటాయి. యూరోపియన్ యూనియన్కి అధ్యక్షురాలుగా ప్రజెంట్ ఎవరున్నారంటే ఇక్కడ ఊర్సులా సో వాన్ డేర్ లియన్ అనేవారు సో యూరోపియన్ యూనియన్కి ప్రజెంట్ సో డైరెక్టర్ జనరల్గా ఉన్నారనమాట. అంటే ఒక అధిపతిగా ఉన్నారు, ఒక యూరోపియన్ యూనియన్ కమిషన్కి అధ్యక్షురాలుగా ఉన్నారు ఊర్సులా వాన్ డేర్ లియన్. అలాంటి నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఓకేనా. ఇటీవల సెంజన్ ట్రావెల్ జోన్లో ఇలా క్వశ్చన్ అడిగే విధానం ఉంటుందంటే సెంజన్ ట్రావెల్ జోన్లో ఏ దేశాలు చేరినాయి అన్నప్పుడు Romania, Bulgaria. Romania, Bulgaria Schengen travel జోన్లో చేరడంతో ఈ దేశాల సంఖ్య ఎంతకు చేరింది అంటప్పుడు 29 దేశాలు అయినాయనే విషయం గమనించండి. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మరికొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దామండి. సో మరి ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల commission, United Nations Human Rights Council అండి. ఇది మనకి జెనీవా కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ. ఇందులో 47 దేశాలు ఉన్నాయండి. ఏదైనా మానవ హక్కుల పైన ఒక తీర్మానం చేయాలంటే ఈ సంస్థ చూసుకుంటుంది. ఎందుకోసం అంటే ఐక్యరాజ్యసమితి 1948 డిసెంబర్ 10న విశ్వ మానవ హక్కుల ప్రకటన తీసుకురావడం జరిగింది. అందుకే డిసెంబర్ 10 మనం ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం జరుపుకుంటాం. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల కౌన్సిల్ ఒక నిర్ణయం చేసింది. ఏం తీర్మానం చేసిందంటే ఈ మయన్మార్ దేశంలో అండ్ ఇరాన్ దేశంలో అక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. ఎవరు వచ్చి మానవ హక్కుల ఉల్లంఘన చేయడం లేదు, ప్రభుత్వమే ఉల్లంఘన చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి రూలింగ్ వాళ్ళే చేస్తున్నారని చెప్పడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మయన్మార్ దేశంలో రోహింగ్యాల పైన, మయన్మార్ దేశంలో సో రోహింగ్యాల పైన అక్కడ ఉన్నటువంటి సైన్యం ఒక రకమైనటువంటి వాళ్ళని సప్రెస్ చేస్తుంది, అనదొక్కుతుంది. అదే ఇరాన్ దేశంలో అయితే మొన్నటి వరకు ఆ ఇరాన్ దేశంలో ఎథిక్స్ పోలీసులు సో మహిళల పట్ల అకృత్యంగా ప్రకటించడం జరిగింది. ఎందుకోసం అంటే ఆ హిజాబ్ సంఘటన వచ్చింది. ఆ హిజాబ్ సంఘటన కారణంగానే మరి ఇరాన్లోని ఎథిక్స్ పోలీసులు మాసా అమిని అని చెప్పేసి ఒక మహిళ కూడా అనుమానాస్పదంగా మరణించడం జరిగిందండి. ఇలాంటి నేపథ్యంలో సో మయన్మార్, ఇరాన్ దేశంలో మానవ హక్కుల గురించి సరైన చర్యలు చేపట్టాలి. ఆ విషయంలో అన్ని దేశాలు కూడా వాళ్ళ దేశాలపైన ఖచ్చితంగా ఒక రకమైనటువంటి ఫోర్స్ తీసుకురావాలి, ఒక బలోపేతమైన చర్య అనమాట. ఫోర్స్ అంటే ఇక్కడ మీరు ఇది పాటించండి అని చెప్పడం అనమాట, చేయాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల కౌన్సిల్ ఒక తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. ఇటీవల కాలంలో ఏ రెండు దేశాల్లో ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల కౌన్సిల్ ఆ దేశాల్లో ఆ దేశ ప్రభుత్వాలు ఆ దేశంలో జరుగుతున్నటువంటి సమస్యలపైన, ఆ దేశంలో జరుగుతున్నటువంటి మానవ హక్కుల ఉల్లంఘన పైన సరైన చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగింది అన్నప్పుడు సో మయన్మార్ అండ్ ఇరాన్ దేశం అండి, మయన్మార్ ఇరాన్ దేశం పాయింట్స్ మనం ఇంపార్టెన్స్గా చూసుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకు అందరికీ తెలిసి ఇప్పుడు జిఐ ట్యాగ్స్ అండి. సో మార్చి 31, 2024 నాటికి భారతదేశ వ్యాప్తంగా మరి చెన్నై కేంద్రంగా పనిచేస్తున్నటువంటి Ministry of the Commerce and Industry కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర పరిశ్రమలు వాణిజ్య శాఖ పరిధిలో పనిచేస్తున్నటువంటి జియోగ్రఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ WTO సిద్ధాంతాల మేరకు WTO యొక్క రికమెండేషన్ మేరకు ఏర్పడినటువంటి మరి జియోగ్రఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ వాళ్ళు మొత్తం 635 జిఐ ట్యాగ్స్ని ఇవ్వడం జరిగిందండి. మొత్తం 635 జిఐ ట్యాగ్స్. ఇందులో మనం చూసినట్లయితే మొత్తం ఇప్పటివరకు అయితే మన ఏపీలో ఇంతవరకు అయితే ఒక 20 జిఐ ట్యాగ్స్లు వచ్చాయి, తెలంగాణకు 17 జిఐ ట్యాగ్లు వచ్చాయి. మరి ఏపీకి చెందినటువంటి 20 జిఐ ట్యాగులో 19వ వచ్చేది ఇక్కడ ఆత్రేయపురం పూతరేకులు అండి. ఆత్రేయపురం పూతరేకులకు రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇటీవల కాలంలో సో నర్సాపూర్ సంబంధించినటువంటి క్రొచెట్ లేస్ ఆర్ట్కి రావడం జరిగింది అనమాట. ఇలా అంటే ఒక డిజైన్స్ అనమాట, ఒక సంబంధించినటువంటి బట్టలకు సంబంధించిన ఒక డిజైన్ ఒక నర్సాపూర్ క్రొచెట్ లేస్ ఆర్ట్కి రావడం జరిగింది అనమాట. దీంతో కలుపుకొని మొత్తం 20 జిఐ ట్యాగులు ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది, తెలంగాణకు మొత్తం 17 రావడం జరిగింది. అత్యధికంగా తమిళనాడులో సో మరి 60కి పైగా జిఐ ట్యాగ్స్లో అత్యధిక జిఐ ట్యాగులు పొందినటువంటి రాష్ట్రం వచ్చేసి తమిళనాడు. ఇలాంటి నేపథ్యంలో తెలంగాణకు చెందినటువంటి మరి 16వ జిఐ ట్యాగ్ వచ్చేసి మనకి తాండూరు కందిపప్పు అనేది వికారాబాద్కు చెందినటువంటి తాండూరు కందిపప్పు అనేది జిల్లాకు తాండూరు కందిపప్పు 16వ జిఐ ట్యాగ్ కాక జిఐ ట్యాగ్ వచ్చేసి మరి లాడు బజార్లోని హైదరాబాద్లోని పాత బస్సులోని ఉన్నటువంటి లాడు బజార్లోని లక్కా గాజులు. ఈ లాడు బజార్లోని లక్కా గాజులని ఒక తయారు చేసే సంస్థ వీళ్ళు జిఐ ట్యాగ్ అప్లై చేసుకోవడం జరిగింది. క్రీసెంట్ హస్తకళల కళాకారుల సంక్షేమ సంఘం, క్రీసెంట్ హస్తకళ కళాకారుల సంక్షేమ సంఘానికి జిఐ ట్యాగ్ సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం అనమాట. ఎందుకోసం అంటే దీనికి పేటెంట్ లాగా ఉంటుంది, ఒక 10 సంవత్సరాల పాటు ఈ యొక్క గుర్తింపు అనేది మనకు ఉంటుంది అనమాట. ఒకసారి జిఐ ట్యాగ్ వస్తే 10 సంవత్సరాలు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా అంతేనండి. ఇప్పుడు నర్సాపూర్ క్రోచెట్ లేస్ ఆర్ట్స్ ఉన్నాయి.
సంబంధించిన దారాలతో చేసే ఒక డిజైన్స్, ఇలాంటి వాటికి మనకు కుట్టుతో చేసే డిజైన్స్ అనమాట. ఇలాంటివి మరి ఒక అలంకృత అనే ఒక సంస్థ ఉంటుందన్నమాట, కళాకారుల సంఘం. ఇది అంటే అలంకృత అనేది దానికి ఈ యొక్క గుర్తింపు ఇవ్వబోతున్నారు అనమాట. అంటే వాళ్ళకు ఒక సర్టిఫికేషన్ ఇస్తారు, మీరు ఇలాంటివి ఉత్పత్తి చేసుకోండి అని చెప్పేసి. ఎవరికి ఇచ్చారు కూడా మనకి ఇంపార్టెంట్. ఇక్కడ ఇప్పుడు నరసాపూర్ క్రాచెట్ లేస్ ఆర్టిఫ్యాక్ట్స్ ఉన్నాయి, ఇవి ఎక్కడంటే ఇక్కడ ఆర్ట్స్ ఉన్నాయి, ఇవి ఎక్కడంటే పశ్చిమ గోదావరి జిల్లాలు. ఇదైతే హైదరాబాద్లోని లాడు బజార్లోని లక్క గాజులకు ఏ సంస్థ తయారు చేస్తుంటే క్రీసెంట్ హస్తకళ కళాకారుల సంక్షేమ సంఘం తయారు చేసింది, వాళ్ళకి ఇట్లా ఇవ్వడం జరిగిందనమాట. వెరీ వెరీ ఇంపార్టెన్స్గా మనకు ఉంటుంది. జిఐ ట్యాగ్లో జిఐ అంటే ఏంటంటే జియోగ్రఫికల్ ఇండికేషన్ అండి. జిఐ ట్యాగ్లో జిఐ అంటే జియోగ్రఫికల్ ఇండికేషన్ అని పిలుస్తామండి. జియోగ్రఫికల్ ఇండికేషన్ అంటాం, జియోగ్రఫికల్ ఇండికేషన్ అని చెప్పేసి మనం పిలుస్తాం అనమాట. ఓకేనండి. సో నెక్స్ట్ చూద్దాం. సో మనం నిన్నటి క్లాస్లో ఒక ప్రీవియస్ క్లాసెస్లో డిస్కస్ చేసినాం, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేత ఈ యొక్క సాంకేతిక విధానం ప్రారంభించబడింది. ఏంటంటే ఇది క్యాన్సర్కి ఒక చికిత్స విధానం అండి. చికిత్స విధానం, చికిత్స చేస్తారనమాట. ఏదది? CAR T cell therapy. మరి CAR T cell therapy India's first home grown gene therapy, అంటే మన భారతదేశంలో తొలిసారిగా జన్యు చికిత్స అనమాట. జన్యువుల చేత ఒక కొత్త జన్యువుని సృష్టించి ఆ జన్యువు ద్వారా ఏం చేస్తారంటే ఈ యొక్క క్యాన్సర్ నయం చేస్తారు. ఇది ఫస్ట్ టైం అనమాట మనం సొంతంగా తయారు చేసుకున్నాం. ఐఐటి బాంబే సంస్థలు, Tata Memorial Hospital and Immuno Act, ఈ మూడు సంస్థలు సంయుక్తంగా ఈ కార్టీ సెల్ థెరపీని తయారు చేయడం జరిగింది. దాన్ని ద్రౌపది ముర్ము గారు ప్రారంభించడం జరిగింది, మన భారత రాష్ట్రపతి గారు. మరి దేనికి సంబంధించింది కార్టీ అంటే అబ్రివేషన్ అండి, chimeric antigen receptor cell therapy అని చెప్పేసి అంటామండి. ఈ అబ్రివేషన్ మనకి ఇంపార్టెంట్గా ఉంటుంది. చిమరిక్ యాంటీజెన్ రెసెప్టర్, సిఆర్ కార్ అంటే అదండి, చిమరిక్ యాంటీజెన్ రెసెప్టర్ సెల్ థెరపీగా మనం పిలుస్తామండి. సో ఇది మనకి ఒక సంబంధించినటువంటి సాంకేతికత, ఎవరు తయారు చేశారు ఏంటి అనేది మనకి ఇంపార్టెన్స్గా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి యురేషియన్ ఎకనామిక్ యూనియన్, అంటే ఐరోపా ప్లస్ ఏసియా, దాన్ని మనం యురేషియా అని చెప్పేసి అంటాం. ఇక్కడ ఒక స్వేచ్ఛా వాణిజ్యాన్ని ఒక అభివృద్ధి చేసుకోవడానికి 2014లోనే యురేషియన్ ఎకనామిక్ యూనియన్ ఏర్పాటు చేశారు. మరి ఇలాంటి యురేషియన్ ఎకనామిక్ యూనియన్లో సో భారత్ కూడా చేర్చే విషయంలో, భారత్ కూడా చేరే విషయంలో సో ఆ యొక్క దేశాలతో ఇటీవల కాలంలో ఒక సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి అన్నమాట. మరి ఏ దేశాలు ఉన్నాయి ఇప్పుడు? Kazakhstan, Russia, Belarus, Armenia, Kyrgyzstan దేశాలు ఉన్నాయండి. మన భారతదేశం కూడా చేర్చే అంశంపైన చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి ఇటీవల వార్తలు ఉన్న యురేషియన్ ఎకనామిక్ అండ్ యూనియన్ ఎందుకోసం అంటే ఇక్కడ ఎకనామిక్ యూనియన్ అనేది ఏంటంటే పర్టికులర్గా మనం చూసినట్లయితే వాణిజ్య సంబంధాలు, ఆర్థిక సంబంధాల నేపథ్యంలో ఇవి ఉంటాయి కాబట్టి సో మరి ఇక్కడ ఎగుమతులు దిగుమతుల విషయం ఉంటుంది కాబట్టి మన భారత్ చేరాలా వద్దా అని చెప్పి చర్చలు జరుగుతున్నాయి అనమాట. కాబట్టి ఓసారి ప్రతిపాదన దశలో ఉన్న వాటి కూడా ఎగ్జామ్ నడుతున్నారు కాబట్టి యురేషియన్ ఎకనామిక్ యూనియన్ అంటే ఏంది, ఎప్పుడు ఏర్పడింది, ఏ ఏ దేశాలు ఉన్నాయి ప్రజెంట్, లాంటి వంటి ఇంపార్టెన్స్గా మనకు చూసుకోవాల్సిన అవసరం ఉందండి. ఇప్పుడు ఇటీవల ఆర్మేనియా దేశం ఉంది. మన భారతదేశం అయితే ఆర్మేనియా దేశానికి ఇప్పుడు ఆకాశ క్షిపణిని అందించడానికి ఒక ఒప్పందం జరిగింది. కిర్గిజిస్తాన్ దేశం ఇటీవల న్యూస్లో ఉంది. కిర్గిజిస్తాన్ దేశ యొక్క జాతీయ జంతువుగా ఇటీవల కాలంలో మంచు చిరుతపులిని ప్రకటించడం జరిగిందనమాట.
పారాదీప్ పోర్ట్ అండి. పారాదీప్ పోర్ట్ మరి ఎక్కడుందండి? పారాదీప్ పోర్ట్ అంటే ఒడిశా రాష్ట్రంలో ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక ప్రకారం 2023-24 యొక్క ఆర్థిక సంవత్సరంలో, 2023-24 ఆర్థిక సంవత్సరంలో సో ఎక్కువగా సో ఈ యొక్క రవాణా అనేది అంటే వస్తువుల రవాణా అనేది ఒక ఎక్కడ జరిగిందంటే అది the highest cargo handling major port. అంటే ఒకప్పుడు ఏంటంటే కాండ్లా ఓడరేవు దగ్గర ఇలాంటిది ఎగుమతులు దిగుమతులు ఎక్కువ జరిగాయి అనమాట. వస్తువుల యొక్క కార్గో ఎక్కువ జరిగేది. కాండ్లా ఓడరేవు అంటే దాన్ని మనం పండిట్ దీన్ దయాళ్ ఓడరేవు అని చెప్పేసి అంటారు. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఓడరేవు అంటారు. ఇది గుజరాత్లో మనకు అక్కడ ఉంటుంది. సో మరి ఉపాధ్యాయ ఓడరేవు అని చెప్పేసి అంటాం, ఓకేనా. సో మరి ఇక్కడ నుండి కాకుండా ఇప్పుడు ఏంటంటే ఇది ఒకప్పుడు ఎక్కువ ఉండే మన దేశంలో ఇక్కడ నుండే రవాణా అంటే మన వస్తువులు ఎక్కువ వచ్చేది ఇక్కడ దిగుమతులు ఎగుమతులు జరిగే ప్లేస్ అనమాట. అలా కాకుండా the highest cargo handling major పోర్టుగా ఇటీవల ప్రకటించబడింది ఏంటనేది సో మనకి పారాదీప్ పోర్టు 2023-24 సంవత్సరానికి ఒక geography point of view, industries point of view, current economy విషయంలో చాలా ఇంపార్టెన్స్గా ఈ అంశాలు అనేది మనకు ఉంటాయి అన్నమాట. క్యాలిస్టో అంటే మన జూపిటర్ గ్రహానికి మన గురుడు లేదా బృహస్పతి గ్రహం అంటాం. జూపిటర్కి మొత్తం 95 చంద్రులు ఉంటారనమాట. మనకు ఒకటే చంద్రుడు ఉన్నాడు, బట్ 95 చందమామలు ఉంటాయి. ఈ 95 చందమామలు అతిపెద్ద చందమామ వచ్చేసి గనిమేడే. దాంతోపాటుగా ఇప్పుడు మనకి కెలిస్టో అని చెప్పేసి మరొక చందమామ ఉందన్నమాట. ఎవరికి? ఇది ఒక జూపిటర్ మూన్. అయితే దీనిపైన O3 formation అయింది. O3 అంటే ఏంటంటే ఇక్కడ ఓజోన్ అనమాట. ఓజోన్ అక్కడ ఫార్మేషన్ అయిందని చెప్పేసి శాస్త్రవేత్తలు గుర్తించడం జరిగింది. అంటే సల్ఫర్ డయాక్సైడ్ ఉండడం వల్ల, సల్ఫర్ డయాక్సైడ్తో పాటుగా యూవీ ఇరిడియేషన్ అంటే అల్ట్రా వాయిలెట్ కిరణాల యొక్క సంబంధించినటువంటి ప్రభావంతో, అతినీలలోహిత కిరణాల ప్రభావంతో ఈ O3 formation జరిగింది చెప్పేసి ఇక్కడ ఒక పరిశోధన అనేది తెలియజేస్తుంది అనమాట. సో మనకు ఒక సోలార్ సిస్టమ్ విషయంలో ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి తమిళనాడులోని పళని అనే ప్రాంతంలో, పళని ప్రాంతంలో 1899లో ఏర్పాటు చేయబడేటువంటి ఒక సోలార్ అబ్జర్వేటరీ అండి. ఒక అబ్జర్వేషన్ చేసేది అంటే ఖగోళ శాస్త్ర అధ్యయనానికి ఉపయోగపడుతుంది. సో మరి అలాంటిది మరి కొడైకెనాల్ సోలార్ అబ్జర్వేటరీ ఇది ఏర్పాటు చేయబడి 125 ఇయర్స్ అవుతుంది. ఇలా 125 ఇయర్స్ అవుతున్న సందర్భంగా మనకు న్యూస్లో ఉందండి. మరి ఈ యొక్క కొడైకెనాల్ సోలార్ అబ్జర్వేటరీ అనేది సో మరి ఎవరి ఆధీనంలో పనిచేస్తుందంటే, ఏ సంస్థ ఆధీనంలో పనిచేస్తుందంటే సో బెంగళూరుకు చెందినటువంటి, ఓకేనా, బెంగళూరుకు చెందినటువంటి Indian Institute of the Astrophysics అని చెప్పేసి అంటాం. మరి Indian Institute of the Astrophysics ఆధ్వర్యంలో పనిచేస్తుంది ఈ కొడైకెనాల్ సోలార్ అబ్జర్వేటరీ. ఇటీవల 125 ఇయర్స్ అనేది పూర్తి చేసుకోవడం జరిగింది అనే అంశం ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉందండి, ఓకేనా. సో ఇవ్వండి మనకి ఒక April 7, 2024 ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.